యాజమాన్యానికి, అదేవిధంగా దాంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క సిబ్బందికి, దాంట్లో ఉన్నటువంటి వీడియోగ్రాఫర్లకి, దాంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కెమెరామెన్స్ అందరికి కూడా నేను ప్రత్యేకంగా చెప్తున్నాను. ఇందాక చేసి జర్నలిస్టులను చంపేటువంటి ప్రయత్నం చేసి ఇంత దాడులు చేసి ఇంత అన్యాయంగా చేస్తే ఇంకా కూడా మీరు సమర్థించుకునేటువంటి ప్రయత్నం జరుగుతుందంటే దాన్ని మీరు ఇంకా కూడా దాని గురించి మీరు ప్రజలకి ఇంకో రకమైన రాంగ్ డైరెక్షన్ చేయాలనుకుంటున్నారంటే మీరు ఎంతటి దురహంకార భావంతో ఉన్నారనేటువంటిది అర్థమవుతుంది. ప్రజాస్వామ్యంలో రేపు ప్రజలు ఇట్లాంటివి చేస్తే మీకు హర్షిస్తారా? ప్రజలు మీకు ఓట్లేస్తారా? ప్రజలు మీకు మద్దతు ఇస్తారా? ఇది ఆలోచించుకోవాల్సినటువంటి అంశం. ఇందుట్లో ఎటువంటి మా మహా న్యూస్ వైపు నుంచి ఎటువంటి తప్పిదం లేదు. మహా న్యూస్లో ఉన్నటువంటి వాళ్ళు 20 మంది వచ్చి దాడి చేసి ఆ రకంగా అంతంత పెద్ద రాడ్లు తీసుకొని కొడుతూ ఉంటే కూడా మా సిబ్బంది ప్రాణాలను సైతం లెక్క చేయకుండా అడ్డుపడి వాళ్ళని ఆపి నిలవరించి వాళ్ళని ఆపివేయటం జరిగింది. నిజంగా చచ్చిపోతే ఏంటండి జర్నలిస్టులు? చంపేస్తే ఏంటి? ఏం చేస్తారు? ఏం చేయాలనుకుంటున్నారు? సమాజానికి చంపడానికి వచ్చారు కదా అంటే ఏం చేస్తారు చంపి? ఇది ప్రజలు ఆలోచించుకోవాలి. ప్రతి ఒక్క మనిషికి బాధ్యత ఉంటుంది. పార్టీ మంచి చేసిందా చెడు చేసిందా, ఆ వ్యక్తులు చేసినటువంటి చర్య మంచిదా కాదా అనేది ఆలోచించుకోవాలి. దాన్ని కూడా ఇంకా సపోర్ట్ చేసుకునే విధంగా కొంతమంది ఎవరైతే తైతెక్కలాడుతున్నారో అది రేపొద్దున మీకే జరిగితే, రేపే మీకు ఇటువంటి పరిస్థితులు వస్తే, రేపే మీ మీద దాడులు జరిగితే ఇంకా మిమ్మల్ని ఎవరు మిమ్మల్ని కాపాడతారు? ఎవరు మీకు అండగా నిలుస్తారు? ఇది సమాజం ఆలోచించుకోవాలి, ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. మహా న్యూస్ ఖచ్చితంగా ఈ విషయంలో పోరాటం చేస్తుంది, ముందుకు వెళుతుంది.
దాడి చేసిన వాళ్ళు ఎవరని అనుకుంటున్నారు సార్, అనుమానిస్తున్నారు?
బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారికి సంబంధించినటువంటి మనుషులుగా చెప్తున్నారు. వాళ్ళు వచ్చినప్పుడు మా నాయకుడి మీద ఎట్లా పెడతారు, మీరు మా మీద కామెంట్స్ ఎట్లా చేస్తారు, ఫోన్ ట్యాపింగ్ అసలు మీరు ఎట్లా మాట్లాడతారు, మిమ్మల్ని చంపేస్తాము, మిమ్మల్ని పొడి చేస్తాము, మిమ్మల్ని నరికేస్తాము, మిమ్మల్ని ఇదే పదాలు. ఏంటది? నరకటం ఏంటి, చంపటం ఏంటి, ఏంది అసలు? ఒక పార్టీ అండి బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్గా ఒక ఉన్నతమైనటువంటి పార్టీగా దాదాపు వాళ్ళు కేసీఆర్ గారు లాంటి నాయకత్వం నడుస్తున్న పార్టీలో ఈ రకమైన చర్యలు ఏంటండి అసలు? ఏమన్నా సమాజం రేపు ఎటు తీసుకెళ్తున్నారు, ఏమైపోతుంది? నిజంగా తప్పు జరిగి ఉంటే మీరు రండి డిబేట్కి, నన్ను అడగండి, నేనే వస్తా, కేటీఆర్ గారి ఇంటికి వస్తా, రమ్మనండి, నేనే వస్తాను, లేదంటే స్టూడియో రమ్మనండి. తప్పులు మాట్లాడుకోవచ్చు, తప్పు జరిగితే అడగవచ్చు, లేదా వాళ్ళకి రైట్స్ ఉన్నాయి, వాళ్ళు దాని మీద నోటీసులు ఇవ్వచ్చు, లేదా ఇంకోటి ఇవ్వచ్చు. నాకు రైట్స్ ఉంటాయి, నేను దాని మీద ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. అంతేగాని ఇంతింతలో రాళ్ళు ఏంటండి? ఆ రాడ్లు ఏంటి? మీరు చూశారు కదా, మీరందరూ చూశారు కదా, చూస్తున్నారు కదా. ఇంకా కూడా వాటిని సమర్థించుకుంటాం అనుకోవటం తప్పు, చాలా అన్యాయం. ఇది సమాజం సిగ్గుపడాల్సినటువంటి అంశం. మీడియా ఐక్యత వర్ధిల్లాలి. ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే మహా న్యూస్ అండగా ఉంది. మహా న్యూస్ మీద ఇంత దాడి జరిగిన తర్వాత ఇంకా దాన్ని ఆ రాజకీయ పార్టీ సమర్థించుకునేటువంటి ధోరణి ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా తప్పుపట్టాల్సినటువంటి అవసరం కూడా.
దాడి ఎలా జరుగుతుందండి? ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది?
ఖచ్చితంగా నాకు తెలిసి అయితే దాడి జరుగుతుందని వెంటనే డీసీపీ విజయ్ కుమార్ గారు స్పెషల్గా వాళ్ళు వచ్చారు. వచ్చి దాని బెటాలియన్ మొత్తం తీసుకొచ్చారు. ఇప్పటికే కొద్దిమందిని ఏదో అరెస్ట్ చేశారని కూడా చెప్తూ ఉన్నారు. పోలీస్ ఇన్వెస్టిగేషన్ టీం పట్ల, పోలీసుల పట్ల నాకు పూర్తి విశ్వాసం ఉంది. చట్టం పట్ల, న్యాయం పట్ల, ధర్మం పట్ల నాకు పూర్తి విశ్వాసం ఉంది. ఖచ్చితంగా వాళ్ళు ఈ కేసుకు సంబంధించి ఎవరైతే దాడి చేశారో వాళ్ళని ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారని నేను పూర్తిగా విశ్వసిస్తున్నా, నమ్ముతున్నాను.
కేసీఆర్ దానికి స్పందన ఏమని కోరుకుంటున్నారు?
కేసీఆర్ గారి స్పందన కోరుకుంటున్నాను. నిజంగా ఆయన ప్రజాస్వామ్యాన్ని కోరుకునేటువంటి వ్యక్తి అయితే, సమాజహితం కోరుకునేటువంటి వ్యక్తి అయితే, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిని కోరుకునేటువంటి వ్యక్తి అయితే, మీడియా స్వేచ్ఛను కోరుకునేటువంటి వ్యక్తి అయితే, ఈ దేశం బాగుండాలని కోరుకునేటువంటి వ్యక్తి అయితే, ఈ రాష్ట్రం బాగుండాలని కోరుకునేటువంటి వ్యక్తి అయితే ఖచ్చితంగా ఆయన దీనిపైన రెస్పాండ్ కావాలి. దీని మీదే కాదు, మహాన్యూస్ దాడి మీద ఒక్కటే దాని మీదే కాదు ఆయన రెస్పాండ్ కావాల్సింది. మహాన్యూస్ దాడితో పాటు సిట్టు విచారణ జరుగుతున్నటువంటి సందర్భంలో సిట్టు విచారణకి వెళ్ళి వచ్చినటువంటి నేతలు, నాయకులు, అధికారులు, వ్యక్తులు మాట్లాడుతున్నటువంటి అంశాల మీద కూడా వారు మాట్లాడటం మంచిది. నేను నిన్న చెప్పాను, ఈరోజు చెప్తున్నాను. ఎందుకు మంచిది? ఆయన మౌనంగా ఉంటే ఏంటి ఇంత పెద్ద, ఎక్కడన్నా ఏ నలుగురి దగ్గర నుంచున్నా, రాజకీయ పార్టీ నాయకుల దగ్గర నుంచున్నా, ఎక్కడ ఎవరి దగ్గర నుంచున్నా, ఏ వ్యక్తుల దగ్గర నుంచున్నా, నీ ఫోన్ ట్యాపింగ్ జరిగిందా, నీ ఫోన్ ట్యాపింగ్ జరిగిందా, మీ భార్య ఫోన్ ట్యాపింగ్ జరిగిందా, మీ భార్య ఫోన్ ట్యాపింగ్ జరిగిందా, ఈ అధికారి ఫోన్ ట్యాపింగ్ జరిగిందా, ఈ అధికారి ఫోన్ ట్యాపింగ్ జరిగింది, ఇదే కదా మాట్లాడుకుంటుంది. ఇంత పెద్ద ఆందోళనకి, ఇంత పెద్ద భయభ్రాంతులు గురి కావటానికి సమాజానికి ఇంత జరుగుతున్నప్పుడు మరి మాట్లాడాల్సినటువంటి బాధ్యత తెలంగాణ రాష్ట్రం సాధించినటువంటి వ్యక్తి కేసీఆర్ గారికి ఉందా లేదా? ఆయన మాట్లాడితే బాగుండదని నేను కోరుకుంటున్నాను. యాజ్ ఏ జర్నలిస్ట్గా, యాజ్ ఏ వ్యక్తిగా, ఒక పౌరుడిగా నేను కోరుకుంటున్నాను. తప్పేంటి?
ప్రతిపక్షంలోకి రాగానే ప్రాంతీయ భేదాలు మళ్ళీ ఏమైనా బయట పెడుతున్నారా, బయటకు వస్తున్నాయి అంటారా? ఆ విధంగా రెచ్చగొట్టే ప్రయత్నం జరుగుతుందా?
ఇక్కడ ప్రాంతీయ భేదాలు సిట్టు విచారణలో పోలీస్ ట్యాపింగ్ దానికి ప్రాంతీయ భేదాలు ఏమైనా ఉన్నాయా?
రీసెంట్గా
ఎవరి ఫోన్లు ఎవరు ట్యాప్ చేశారు అనేది ఇక్కడ విచారణ జరుగుతుంది వాస్తవం. ఇక్కడ ఏంటంటేనండి, ఒకే ఒక్క పాయింట్, ఏదో దాడి చేసి భయభ్రాంతులకు గురి చేసి ఈ రకంగా చంపే ప్రయత్నం చేసి ఈ రకంగా చేస్తామనంటే భయపడతారని చెప్పని భావిస్తున్నారు.
నోరు మూయించారు.
నోరు మూయించాలని. అలా నోరు మూసుకోరండి. నోరు మూసుకుంటే ఇట్లా ఉండుకుండిద్ది, ఉండదు.
ప్రభుత్వాన్ని ఏం కోరుతారు సార్ ఫైనల్గా?
నేను ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నేను ఒకే ఒక అంశాన్ని నేను కోరదలుచుకున్నాను. ఈ దాడి ఏదైతే ఉందో ఖచ్చితంగా దీని మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోండి. ఈ దాడే కాదు, భవిష్యత్తులో ఎక్కడ ఏ మీడియా మీద కూడా దాడి జరగకుండా చర్యలు తీసుకోండి. అదేవిధంగా మీడియా ఎక్కడ ఎవరి మీద ఎట్లాంటి దాడులు జరిగినా దాన్ని కఠినంగా శిక్షించే విధంగా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకోవాలని చెప్పని నేను కోరుతున్నాను. ఇది అందరికి సంబంధించిన అంశం. జర్నలిస్టులు అందరికీ రక్షణ కల్పించాలి, అందరి యాజమాన్యాలు రక్షణ కల్పించాలి. తప్పుంటే ప్రశ్నించండి, తప్పుంటే మీరు నోటీసులు ఇవ్వండి, తప్పుంటే మీరు దానికి ఇది చేయండి. అంతేగాని ఇవాళ ఒకరి మీద ఇట్లా చేసి అట్లా చేసి చేయటం అనేది సహేతుకం కాదనేది నా అభిప్రాయం. రైట్ అమ్మా, thank you so much. మీ అందరికి కూడా ప్రత్యేకంగా thank you so much. మీ అందరూ కూడా వచ్చి.
నా మద్దతుగా నిలబడి అండగా నిలబడి వచ్చినటువంటి ప్రతి ఒక్క యాజమాన్యానికి, అదేవిధంగా దాంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క సిబ్బందికి, దాంట్లో ఉన్నటువంటి వీడియోగ్రాఫర్లకి, దాంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కెమెరామెన్స్ అందరికి కూడా నేను ప్రత్యేకంగా చెప్తున్నాను. ఇందాక చేసి జర్నలిస్టులను చంపేటువంటి ప్రయత్నం చేసి ఇంత దాడులు చేసి ఇంత అన్యాయంగా చేస్తే ఇంకా కూడా మీరు సమర్థించుకునేటువంటి ప్రయత్నం జరుగుతుందంటే దాన్ని మీరు ఇంకా కూడా దాని గురించి మీరు ప్రజలకి ఇంకో రకమైన రాంగ్ డైరెక్షన్ చేయాలనుకుంటున్నారంటే మీరు ఎంతటి దురహంకార భావంతో ఉన్నారనేటువంటిది అర్థమవుతుంది. ప్రజాస్వామ్యంలో రేపు ప్రజలు ఇట్లాంటివి చేస్తే మీకు హర్షిస్తారా? ప్రజలు మీకు ఓట్లేస్తారా? ప్రజలు మీకు మద్దతు ఇస్తారా? ఇది ఆలోచించుకోవాల్సినటువంటి అంశం. ఇందుట్లో ఎటువంటి మా మహా న్యూస్ వైపు నుంచి ఎటువంటి తప్పిదం లేదు. మహా న్యూస్లో ఉన్నటువంటి వాళ్ళు 20 మంది వచ్చి దాడి చేసి ఆ రకంగా అంతంత పెద్ద రాడ్లు తీసుకొని కొడుతూ ఉంటే కూడా మా సిబ్బంది ప్రాణాలను సైతం లెక్క చేయకుండా అడ్డుపడి వాళ్ళని ఆపి నిలవరించి వాళ్ళని ఆపివేయటం జరిగింది. నిజంగా చచ్చిపోతే ఏంటండి జర్నలిస్టులు? చంపేస్తే ఏంటి? ఏం చేస్తారు? ఏం చేయాలనుకుంటున్నారు? సమాజానికి చంపడానికి వచ్చారు కదా అంటే ఏం చేస్తారు చంపి? ఇది ప్రజలు ఆలోచించుకోవాలి. ప్రతి ఒక్క మనిషికి బాధ్యత ఉంటుంది. పార్టీ మంచి చేసిందా చెడు చేసిందా, ఆ వ్యక్తులు చేసినటువంటి చర్య మంచిదా కాదా అనేది ఆలోచించుకోవాలి. దాన్ని కూడా ఇంకా సపోర్ట్ చేసుకునే విధంగా కొంతమంది ఎవరైతే తైతెక్కలాడుతున్నారో అది రేపొద్దున మీకే జరిగితే, రేపే మీకు ఇటువంటి పరిస్థితులు వస్తే, రేపే మీ మీద దాడులు జరిగితే ఇంకా మిమ్మల్ని ఎవరు మిమ్మల్ని కాపాడతారు? ఎవరు మీకు అండగా నిలుస్తారు? ఇది సమాజం ఆలోచించుకోవాలి, ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. మహా న్యూస్ ఖచ్చితంగా ఈ విషయంలో పోరాటం చేస్తుంది, ముందుకు వెళుతుంది.
దాడి చేసిన వాళ్ళు ఎవరని అనుకుంటున్నారు సార్, అనుమానిస్తున్నారు?
బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారికి సంబంధించినటువంటి మనుషులుగా చెప్తున్నారు. వాళ్ళు వచ్చినప్పుడు మా నాయకుడి మీద ఎట్లా పెడతారు, మీరు మా మీద కామెంట్స్ ఎట్లా చేస్తారు, ఫోన్ ట్యాపింగ్ అసలు మీరు ఎట్లా మాట్లాడతారు, మిమ్మల్ని చంపేస్తాము, మిమ్మల్ని పొడి చేస్తాము, మిమ్మల్ని నరికేస్తాము, మిమ్మల్ని ఇదే పదాలు. ఏంటది? నరకటం ఏంటి, చంపటం ఏంటి, ఏంది అసలు? ఒక పార్టీ అండి బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్గా ఒక ఉన్నతమైనటువంటి పార్టీగా దాదాపు వాళ్ళు కేసీఆర్ గారు లాంటి నాయకత్వం నడుస్తున్న పార్టీలో ఈ రకమైన చర్యలు ఏంటండి అసలు? ఏమన్నా సమాజం రేపు ఎటు తీసుకెళ్తున్నారు, ఏమైపోతుంది? నిజంగా తప్పు జరిగి ఉంటే మీరు రండి డిబేట్కి, నన్ను అడగండి, నేనే వస్తా, కేటీఆర్ గారి ఇంటికి వస్తా, రమ్మనండి, నేను వస్తాను, లేదంటే స్టూడియో రమ్మనండి. తప్పులు మాట్లాడుకోవచ్చు, తప్పు జరిగితే అడగవచ్చు, లేదా వాళ్ళకి రైట్స్ ఉన్నాయి, వాళ్ళు దాని మీద నోటీసులు ఇవ్వచ్చు, లేదా ఇంకోటి ఇవ్వచ్చు. నాకు రైట్స్ ఉంటాయి, నేను దాని మీద ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. అంతేగాని ఇంతింతలో రాళ్ళు ఏంటండి? ఆ రాడ్లు ఏంటి? మీరు చూశారు కదా, మీరందరూ చూశారు కదా, చూస్తున్నారు కదా. ఇంకా కూడా వాటిని సమర్థించుకుంటాం అనుకోవటం తప్పు, చాలా అన్యాయం. ఇది సమాజం సిగ్గుపడాల్సినటువంటి అంశం. మీడియా ఐక్యత వర్ధిల్లాలి. ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే మహా న్యూస్ అండగా ఉంది. మహా న్యూస్ మీద ఇంత దాడి జరిగిన తర్వాత ఇంకా దాన్ని ఆ రాజకీయ పార్టీ సమర్థించుకునేటువంటి ధోరణి ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా తప్పుపట్టాల్సినటువంటి అవసరం కూడా.
దాడి
కేసీఆర్ స్పందన
కోరుకునేటువంటి వ్యక్తి అయితే, ఈ దేశం బాగుండాలని కోరుకునేటువంటి వ్యక్తి అయితే, ఈ రాష్ట్రం బాగుండాలని కోరుకునేటువంటి వ్యక్తి అయితే ఖచ్చితంగా ఆయన దీనిపైన రెస్పాండ్ కావాలి. దీని మీదే కాదు, మహాన్యూస్ దాడి మీద ఒక్కటే దాని మీదే కాదు ఆయన రెస్పాండ్ కావాల్సింది. మహాన్యూస్ దాడితో పాటు సిట్టు విచారణ జరుగుతున్నటువంటి సందర్భంలో సిట్టు విచారణకి వెళ్ళి వచ్చినటువంటి నేతలు, నాయకులు, అధికారులు, వ్యక్తులు మాట్లాడుతున్నటువంటి అంశాల మీద కూడా వారు మాట్లాడటం మంచిది. నేను నిన్న చెప్పాను, ఈరోజు చెప్తున్నాను. ఎందుకు మంచిది? ఆయన మౌనంగా ఉంటే ఏంటి ఇంత పెద్ద, ఎక్కడన్నా ఏ నలుగురి దగ్గర నుంచున్నా, రాజకీయ పార్టీ నాయకుల దగ్గర నుంచున్నా, ఎక్కడ ఎవరి దగ్గర నుంచున్నా, ఏ వ్యక్తుల దగ్గర నుంచున్నా, నీ ఫోన్ ట్యాపింగ్ జరిగిందా, నీ ఫోన్ ట్యాపింగ్ జరిగిందా, మీ భార్య ఫోన్ ట్యాపింగ్ జరిగిందా, మీ భార్య ఫోన్ ట్యాపింగ్ జరిగిందా, ఈ అధికారి ఫోన్ ట్యాపింగ్ జరిగిందా, ఈ అధికారి ఫోన్ ట్యాపింగ్ జరిగింది, ఇదే కదా మాట్లాడుకుంటుంది. ఇంత పెద్ద ఆందోళనకి, ఇంత పెద్ద భయభ్రాంతులు గురి కావటానికి సమాజానికి ఇంత జరుగుతున్నప్పుడు మరి మాట్లాడాల్సినటువంటి బాధ్యత తెలంగాణ రాష్ట్రం సాధించినటువంటి వ్యక్తి కేసీఆర్ గారికి ఉందా లేదా? ఆయన మాట్లాడితే బాగుండదని నేను కోరుకుంటున్నాను. యాజ్ ఏ జర్నలిస్ట్గా, యాజ్ ఏ వ్యక్తిగా, ఒక పౌరుడిగా నేను కోరుకుంటున్నాను. తప్పేంటి?
ప్రతిపక్షంలోకి రాగానే ప్రాంతీయ భేదాలు మళ్ళీ ఏమైనా బయట పెడుతున్నారా, బయటకు వస్తున్నాయి అంటారా? ఆ విధంగా రెచ్చగొట్టే ప్రయత్నం జరుగుతుందా?
ఇక్కడ ప్రాంతీయ భేదాలు సిట్టు విచారణలో పోలీస్ ట్యాపింగ్ దానికి ప్రాంతీయ భేదాలు ఏమైనా ఉన్నాయా?
రీసెంట్గా
ఎవరి ఫోన్లు ఎవరు ట్యాప్ చేశారు అనేది ఇక్కడ విచారణ జరుగుతుంది వాస్తవం. ఇక్కడ ఏంటంటేనండి, ఒకే ఒక్క పాయింట్, ఏదో దాడి చేసి భయభ్రాంతులకు గురి చేసి ఈ రకంగా చంపే ప్రయత్నం చేసి ఈ రకంగా చేస్తామనంటే భయపడతారని చెప్పని భావిస్తున్నారు.
నోరు మూయించారు.
నోరు మూయించాలని. అలా నోరు మూసుకోరండి. నోరు మూసుకుంటే ఇట్లా వండుకుండిద్ది, ఉండదు.
ప్రభుత్వాన్ని ఏం కోరుతారు సార్ ఫైనల్గా?
నేను ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నేను ఒకే ఒక అంశాన్ని నేను కోరదలుచుకున్నాను. ఈ దాడి ఏదైతే ఉందో ఖచ్చితంగా దీని మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోండి. ఈ దాడే కాదు, భవిష్యత్తులో ఎక్కడ ఏ మీడియా మీద కూడా దాడి జరగకుండా చర్యలు తీసుకోండి. అదేవిధంగా మీడియా ఎక్కడ ఎవరి మీద ఎట్లాంటి దాడులు జరిగినా దాన్ని కఠినంగా శిక్షించే విధంగా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. ఇది అందరికి సంబంధించిన అంశం. జర్నలిస్టులు అందరికీ రక్షణ కల్పించాలి, అందరి యాజమాన్యాలు రక్షణ కల్పించాలి. తప్పుంటే ప్రశ్నించండి, తప్పుంటే మీరు నోటీసులు ఇవ్వండి, తప్పుంటే మీరు దానికి ఇది చేయండి. అంతేగాని ఇవాళ ఒకరి మీద ఇట్లా చేసి అట్లా చేసి చేయటం అనేది సహేతుకం కాదనేది నా అభిప్రాయం. రైట్ అమ్మా, thank you so much మీ అందరూ.